మాదక ద్రవ్యాల కట్టడికి రాష్ట్రంలో ఏర్పాటైన తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో సత్ఫలితాలనిస్తోంది. మాదక ద్రవ్యాల సరఫరాదారులు, పెడ్లర్లు, వినియోగదారులపై ప్రత్యేక నిఘా పెట్టిన బ్యూరో కీలకమైన డ్రగ్ నేరగాళ్లను కటకటాల్లోకి నెట్టింది. పబ్బులు, విద్యాసంస్థలపై దృష్టి సారించి హ్యూమన్ ఇంటెలిజెన్స్, టెక్నికల్ ఇంటెలిజెన్స్తో నేరగాళ్లను ఇట్టే పట్టేస్తోంది. వినియోగదారులపైన కేసులు నమోదు చేసి కౌన్సిలింగ్ ఇస్తూనే డ్రగ్స్ డాన్ల భరతం పడుతోంది.
రాష్ట్రంలో డ్రగ్స్ మాటే వినిపించకూడదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేయగా, వాటి నిర్మూలనకు ఏర్పాటైన యాంటీ నార్కోటిక్ బ్యూరో మాదక ద్రవ్య మూలాల్నే పెకిలించే పనిలో ఉంది. ఇందుకోసం బ్యూరో అధికారులకు సీఎం పూర్తి స్వేచ్ఛనిచ్చారు. డ్రగ్స్ సేవిస్తున్నా, విక్రయిస్తున్న వారు ఎంతటి వారైనా పోలీసులు ఉపేక్షించడం లేదు. కొన్ని నెలల్లో కీలక ఆపరేషన్లు టీజీ న్యాబ్ నిర్వహించింది. ఇటీవల హైటెక్ సిటీ నోవాటెల్లోని ఆర్టిస్ట్రీ పబ్ డ్రగ్ పార్టీలకు హాట్స్పాట్ గా ఉన్నట్లు గుర్తించి తనిఖీలు చేపట్టింది. ముగ్గురు వినియోగదారుల్ని అరెస్టు చేశారు. మణికొండలోని కేవ్ పబ్లో చేసిన రైడ్లో యాభై రెండు మందిని అదుపులోకి తీసుకుని పరీక్షలు నిర్వహించగా వారిలో ముప్పై మూడు మందికి డ్రగ్ పాజిటివ్ వచ్చింది. వారంతా గంజాయి, కొకైన్ సేవించినట్లు గుర్తించారు. పలు విద్యా సంస్థల్లోనూ డ్రగ్స్ సేవిస్తున్న విద్యార్థుల్ని సైతం పోలీసులు అదుపులోకి తీసుకుని వారిలో పరివర్తన కోసం కౌన్సిలింగ్ ఇచ్చారు. నెల రోజుల క్రితం షాద్నగర్లోని సింబయాసిస్ కళాశాలలో ఓజీ వీడ్ డ్రగ్ వినియోగిస్తున్న ఇరవై ఐదు మంది వైద్య విద్యార్థుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం వీరికి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. ఇటీవల ఉస్మానియా ఆసుపత్రిలో ఓజీ వీడ్ డ్రగ్ సేవిస్తున్న ఆరుగురు జూడాలను టీజీ న్యాబ్ పోలీసులు పట్టుకున్నారు. వీరిపై మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు లేఖ రాశారు. గురునానక్ కళాశాలలో గంజాయి సేవిస్తున్న పదిహేను మంది విద్యార్థుల్ని గుర్తించిన పోలీసులు వారిని రీహాబిలిటేషన్ సెంటర్కు పంపారు. కుందన్బాగ్లో ఉన్న కలినరీ అకాడమీలోని నలుగురు విద్యార్థులకు గంజా పాజిటివ్ వచ్చింది. సిబిఐటిలో ఒకరు, బాసర ట్రిపుల్ ఐటీలో పలువురు, జేఎన్టీయూ జోగిపేటలోని ముగ్గురు విద్యార్థులకు గంజా పాజిటివ్ వచ్చినట్లు టీజీన్యాబ్ పోలీసులు తెలిపారు. సిబిఐటి ఇంటర్ స్కూల్ విద్యార్థులకు కోడ్ భాషలతో ఈ సిగరెట్లు విక్రయిస్తున్న అహ్మద్, జాఫర్ అనే ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఎన్ఐటి తిరుచిలో ఓ ప్రభుత్వ ఉద్యోగి కుమారుడు డ్రగ్స్ వినియోగంతో కళాశాల నుంచి సస్పెండ్ అయ్యాడు. ఆ అవమానంతో తండ్రి ఉద్యోగానికి రాజీనామా చేయగా తల్లి మంచం పట్టింది. ప్రస్తుతం ఆ యువకుణ్ణి డీ ఎడిక్షన్ సెంటర్కు పంపించారు. పలు పబ్బుల్లో మైనర్లకు మద్యం సరఫరా చేయకుండా కఠిన ఆదేశాలు జారీ చేశారు. డ్రగ్స్ వ్యవహారంలో విద్యా సంస్థలపైన పోలీసులు నిఘా పెట్టారు. వాటి వల్ల కలిగే అనర్థాలపై టీజీ న్యాబ్ పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. విద్యా సంస్థల్లో యాంటీ డ్రగ్ కమిటీలు విద్యార్థుల్ని వాలంటీర్లుగా చేసే సమాచారాన్ని రాబడుతున్నారు. సినీ, క్రీడా ప్రముఖులతో మాదక ద్రవ్యాల వల్ల తలెత్తే దుష్పరిణామాల్ని వివరిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.